హాయ్, నమస్తే, welcome to red T V. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, వల్లభనేని వంశీ గారికి రీసెంట్గా బెయిల్ రావడం జరిగింది. అయితే ఇప్పుడు ఆయనకి సుప్రీంకోర్టులో చుక్కెదిరిందంటూ కూడా కామెంట్స్ వస్తున్నాయి. అంటే మళ్ళీ ఆయన ఆయన బెయిల్ రద్దయినట్టు తెలుస్తుంది, మళ్ళీ జైలుకి వెళ్ళే అవకాశం కూడా ఎక్కువ ఉన్నాయంటూ కూడా వార్తలు వస్తున్నాయి. అయితే ఒకవేళ ఆయన నిజంగా మళ్ళీ జైలుకి వెళ్ళే అవకాశం ఉందంటే అసలు ఏ కేసులో మళ్ళీ ఈయనకి బెయిల్ రద్దయింది, మళ్ళీ జైలుకి వెళ్ళే అవకాశం ఏ కేసులో ఉంది, కొంచెం వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
యా మనకి మీడియా విశ్వసనీయత మీద ఇది ఒక లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఈ కేసు. అంటే సుప్రీంకోర్టులో ఏం జరిగింది అనేది కానీ సాక్షిలో చూస్తే ఒక రకమైన వార్త ఉంటుంది. సాక్షిలో ఏంటంటే చంద్రబాబుకి సుప్రీంకోర్టులో షాక్, వల్లభనేని వంశీ ముందస్తు బెయిల్ రద్దుకి సుప్రీంకోర్టు నిరాకరణ, అరెస్టు నుంచి వల్లభనేని వంశీకి రక్షణ అని వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, సాక్షిలో కావచ్చు వస్తుంది. తెలుగుదేశం మీడియాలో ఏమొస్తుంది, వల్లభనేని వంశీకి సుప్రీంకోర్టు షాక్, ముందస్తు బెయిల్ రద్దు, మళ్ళీ జైలుకి వల్లభనేని వంశీ అని ఇక్కడ నుంచి వస్తుంది. అంటే అసలు సుప్రీంకోర్టులో ఏం జరిగిందనేది నిజానికి అక్కడ ఈ మధ్యకాలంలో కెమెరాలు కూడా పెట్టి వీడియో రికార్డింగ్లు కూడా చేస్తున్నారు. అయినా కూడా నిష్పక్షపాతంగా రాయాల్సినవి నిస్సిగ్గుగా ఎవరికి తోచినట్టు వాళ్ళు అబద్ధాలు రాయడం, మనలాంటి వాళ్ళు చెప్పాలంటే కన్ఫ్యూజన్ అయిపోతుంది, ఎక్కడ ఎత్తుక్కోవాలరా బాబు అని. సో అలాగే నేను ఎతు ఎతుక్కొని ఇది చెప్తున్నాను. సో ప్రతిదీ కూడా అంతే. ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే ప్రతి న్యూస్ కూడా రెండు వెర్షన్స్ ఉంటాయన్నమాట. ఆ రెండు వెర్షన్ల మధ్యలో ఎక్కడో సత్యం దాగుంటుంది. ఇది కూడా అంతే. నిజానికి ఏం జరిగిందంటే వల్లభనేని వంశీ మీద మేలో గన్నవరం పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదైంది. అతని మీద చాలా కేసులు నమోదైనాయి. అందులో పర్టికులర్గా మనం చర్చించుకునే కేసు ఏంటంటే మైనింగ్లో అక్రమాలు చేశాడనే కేసు. ఇది ఎక్కడంటే విజయవాడ రూరల్, గన్నవరం మండలం, బాపులపాడు మండలం ఈ ఏరియాలకు సంబంధించి మైనింగ్లో నూట తొంభై ఆరు కోట్ల విలువైన అతను దుర్వినియోగం చేశాడు. ప్రభుత్వానికి నూట తొంభై ఆరు కోట్ల నష్టం, ఎక్స్చెక్కర్ అంటారు, ఎక్స్చెక్కర్కి నష్టం కలిగించాడనేది అతని మీద అభియోగం. దానికి సంబంధించి చాలా సెక్షన్లు పెట్టారు. Four I P C four twenty, four zero six, four sixty seven, four seventy one, four forty seven, three seventy eight, one twenty B, ఇన్ని సెక్షన్లు అయితే పెట్టారు అతని మీద. అట్లాగే ఆర్డిపిపి అని ఇంకొక చట్టం ఉంది, prevention of damage for public property act అని ఒక యాక్ట్ ఉంది. అంటే పబ్లిక్ ప్రాపర్టీకి డ్యామేజ్ కలిగిస్తే కూడా చెప్ప చేయొచ్చు. దానికి సంబంధించి సెక్షన్ త్రీ ఆ యాక్ట్ కింద కూడా ఒక కేసు పెట్టారు. సో ఇలాగా మైనింగ్ కేసు అనేది ఉంది. ఈ మైనింగ్ కేసులో గతంలో హైకోర్టు అతనికి బెయిల్ ఇచ్చిందన్నమాట. మే ట్వంటీ నైన్త్న బెయిల్ ఇచ్చింది. దీని మీద సుప్రీంకోర్టుకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెళ్ళింది. సుప్రీంకోర్టులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున సిద్ధార్థ లూథ్రా అండ్ ముకుల్ రోహత్గి వీళ్ళిద్దరూ ఆర్గ్యూ చేస్తున్నారు. నేను చాలాసార్లు చెప్పాను, చంద్రబాబు చిన్నపామునైన పెద్ద కర్రతో కొట్టే కార్యక్రమంలో ఉన్నాడు. అంటే వైసీపీకి సంబంధించి చిన్న ముందస్తు బెయిల్ అయినా కూడా ఇక్కడ కింది కోర్టులలో ముందస్తు బెయిల్ సంబంధించి కూడా సిద్ధార్థ లూథ్రా రంగంలోకి దిగుతాడు. ఇప్పుడు అక్కడ సుప్రీంకోర్టు కాబట్టి ఇంకొక టాప్ టెన్లో ఉంటున్న ముకుల్ రోహత్గిని కూడా రంగంలోకి దించారు. సో వీళ్ళిద్దరు అక్కడ ఆర్గ్యూ చేశారు. వీళ్ళిద్దరు ఏం ఆర్గ్యూ చేశారంటే ఇటు ఈ బెయిల్ క్యాన్సిల్ చేయమని ఆర్గ్యూ చేశారు. వీళ్ళ ఆర్గ్యుమెంట్కి ప్రధాన కారణం ఏంటంటే హైకోర్టులో మేము మా వాదనలు వినకుండా తొందరపడి ముందస్తు బెయిల్ హైకోర్టులో ఇచ్చేశారు వల్లభనేని వంశీకి. దీంట్లో యాక్చువల్గా ఏడు వందల పేజీల ఎంక్వైరీ రిపోర్ట్ ఉంది. ఇవన్నీ పరిశీలించకుండానే ఆయనకు ముందస్తు బెయిల్ ఇచ్చాడు. ఆయన ఈ కుంభకోణానికి పాల్పడ్డ పాల్పడ్డాడని గట్టి ఆధారాలు ఉన్నాయి. గట్ అట్లాగే ఆయన వెరీ పవర్ఫుల్ పర్సన్, సాక్షుల్ని అక్కడ ప్రభావితం చేయడం కావచ్చు, బెదిరించడం కావచ్చు చేసే అవకాశం ఉంది. సాక్ష్యాధారాలను కూడా తారుమారు చేసే అవకాశం ఉంది. అందుకని అతనికి బెయిల్ ఇవ్వకూడదు. సో ఈ హైకోర్టు ఇచ్చిన ముందస్తు బెయిల్ని రద్దు చేయండి అని సుప్రీంకోర్టుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అడిగింది. కానీ సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే రద్దు చేయ మేము రద్దు చేయము, మళ్ళీ హైకోర్టుని ఆదేశిస్తున్నాం, మళ్ళీ హైకోర్టులోకి మీరు వెళ్ళండి, హైకోర్టులో ఈసారి మీ వాదనలు కూడా విని అప్పుడు చర్య అంటే బెయిల్ ఇవ్వాలా లేదనేది హైకోర్టు డిసైడ్ అవుతుంది, అప్పుడు చూద్దామని చెప్పింది. ఇప్పుడు ఏంటంటే బాల్ హైకోర్టులోకి వెళ్ళింది. సో హైకోర్టులో వీళ్ళ కౌంటర్ వేయడానికి వీళ్ళు వారం రోజులు అడిగారు అనమాట. ఇది ఏపీ గవర్నమెంట్ వీళ్ళ కౌంటర్ ఫైల్ చేయడానికి వారం రోజులు అడిగారు. దానికి సుప్రీంకోర్టు అంగీకరించింది. వారం రోజుల లోపల మీరు కౌంటర్ దాఖలు చేయండి. ఆ తర్వాత హైకోర్టుకి నాలుగు వారాలు టైం ఇచ్చింది. అంటే ఈ ఏడు వందల పేజీలు వాళ్ళు చదవాలి కదా ఆ రిపోర్ట్లు. సో ఇవన్నీ చూసి అప్పుడు బెయిల్ ఇవ్వాలా లేదనేది హైకోర్టు డిసైడ్ అవుతుంది. సో ఓవరాల్గా ఐదు వారాల తర్వాత వల్లభనేని వంశీకి బెయిల్ వస్తుందా లేదనేది మనకు తేలుతుంది. కానీ దీన్ని తెలుగుదేశం వాళ్ళు ఎలా వ్యాఖ్యానిస్తున్నారంటే, ఇప్పుడు ముందస్తు బెయిల్ అనేది ఆటోమేటిక్గా సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి రద్దు అయిపోయినట్టే కదా, మళ్ళీ హైకోర్టుకి వెళ్ళాం, రద్దు అయింది కాబట్టి అరెస్ట్ చేయొచ్చు కదా అని రాస్తున్నారు. మళ్ళీ వాళ్ళే లోపల ఏం రాస్తారు, ఈ విచారణ పూర్తి అయ్యే వరకు అరెస్ట్ చేయకపోవచ్చు అని కూడా రాస్తారు. టైటిల్లో మాత్రం బెయిల్ రద్దు, అరెస్ట్ అని పెడతారు. సో ఇది ఓవరాల్గా ఏంటంటే దీంట్లో ఈ కేసులో మాత్రం వల్లభనేని వంశీని అరెస్ట్ చేసే అవకాశం లేదని నాకు తెలిసిన అడ్వకేట్లు కూడా చెప్పారు. ఎందుకంటే బెయిల్ సో ముందస్తు బెయిల్నేమి రద్దు చేయలేదు సుప్రీంకోర్టు, ముందస్తు బెయిల్ ఉంది. కాకపోతే మళ్ళీ దాని మీద పరిశీలించి వీళ్ళ వాదనలు కూడా విని మళ్ళీ ఒకసారి ఫ్రెష్గా ఇదయ్యి చేయాలి. సో ఫ్రెష్గా ఇదయ్యి చేయాలన్నప్పుడు మేము ఈ లోపల అరెస్ట్ చేసేస్తామంటే కుదరదు. అరెస్ట్ చేయమని ఎవరు ఇక్కడ చెప్పలేదు కాబట్టి అరెస్ట్ చేసే అవకాశం లేదు. ఒక రకంగా నిజం చెప్పాలంటే బెయిల్ వల్లభనేని వంశీకి కొంత ఊరట అని చెప్పచ్చు. ఇంకొక ఐదు వారాల పాటు ఆయన్ని పర్టికులర్ కేసులు అయితే అరెస్ట్ చేయడం కష్టం. ఇంకేదన్నా వేరే కేసులు అరెస్ట్ చేయొచ్చు, బెయిల్ వచ్చింది ఆల్రెడీ. ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా రెండు వాదనల్ని విని ఒక నిర్ణయం తీసుకుంది. అదేంటంటే హైకోర్టులో బెయిల్ ఇచ్చారు కాబట్టి మామూలుగా బెయిల్ అనేది ఎప్పుడు కూడా అనేక సార్లు సుప్రీంకోర్టు చెప్పింది, bail is the rule, jail is exception. అంటే బెయిల్ అనేది వన్ రైట్ అనమాట, అది light to right to life కిందకి వస్తుంది అనమాట. సో అందువల్ల ఎప్పుడు బెయిల్ రిజెక్ట్ చేయాలంటే ఆ వ్యక్తి ఫ్లైట్ రిస్క్ అంటారు. ఆ వ్యక్తి విదేశాలకు పారిపోవడం కానీ, లేదు సాక్షుల్ని బెదిరించడం కానీ, సాక్ష్యాధారాలను తారుమారు చేయడం కానీ అలాంటివి జరుగుతాయని గట్టి ఆధారాలు కోర్టులో పెట్టగలిగితే అప్పుడు అతనికి బెయిల్ రిజెక్ట్ చేయాలి. అది కూడా ఇష్టం ఎల్లకాలం కాదు. అంటే ఛార్జ్ షీట్ మామూలుగా అయితే తొంభై రోజుల లోపల ఛార్జ్ షీట్ వేయాలి. ఏళ్ల తరబడి ఛార్జ్ షీట్ వేయకుండా ఒక వ్యక్తిని లోపల పెట్టుకోవడం కరెక్ట్ కాదు. అంటే గవర్నమెంట్స్ చేసే మిస్టేక్స్ వల్ల ఒక ఇండివిజువల్ని జైల్లో ఎక్కువ కాలం పెట్టుకోకూడదు అనేది అనేక సార్లు సుప్రీంకోర్టు చెప్పింది. అందుకని ప్రైమా ఫేసీ ఎవిడెన్స్ గట్టిగా ఉంటేనే బెయిల్ రిజెక్షన్ అనేది జరుగుతుంది ముందు. ఎందుకంటే తను విచారణకి వస్తున్నాడు, అలాగే చాలా కేసులు కూడా ఉన్నాయి అతని మీద. ఫేక్ ల్యాండ్ టైటిల్ కేసులు ఉన్నాయి, తర్వాత సత్యవర్ధన్ కిడ్నాప్ కేసు ఉంది, ఎస్సీ ఎస్టీ టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసు ఉంది, ల్యాండ్ గ్రాబింగ్ కేసు ఉంది. ల్యాండ్ గ్రాబింగ్లో సీతామహాలక్ష్మి అనే ఒక ఆమె సంబంధించిన ల్యాండ్ గ్రాబ్ చేశారని కేసు ఉంది. దానికి సంబంధించి కూడా సుప్రీంకోర్టుకి అంటే కింది కోర్టులో బెయిల్ ఇచ్చినా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే వల్లభనేని వంశీ విషయంలో సుప్రీంకోర్టుకి వెళ్తుంది. ఇది జనరల్గా చేయరు, ఎప్పుడో మరీ పెద్దవాళ్ళ విషయంలో తప్ప ప్రతి ఒక్కరి విషయంలో బెయిల్ కింది కోర్టులు ఇస్తే మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేయమని సుప్రీంకోర్టు వరకు వెళ్ళడం అనేది జరగదు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే అక్కడ రివెంజ్ మోడ్లో ప్రభుత్వం ఉంది కాబట్టి ముఖ్యంగా వల్లభనేని వంశీ, కొడాలి నాని వీళ్ళు వన్ ఆర్ వన్ అండ్ టూగా ఉంటారు ఈ ఎనిమీస్లో తెలుగుదేశానికి. ఎందుకంటే వీళ్ళ దారుణమైన వ్యాఖ్యలు గతంలో చేశారు కాబట్టి భువనేశ్వర్ గారి గురించి, లోకేష్ పుట్టుక గురించి, అందువల్ల వీళ్ళ మీద కసి ఉండడం సహజమే. అది ఆల్రెడీ వాళ్ళు ఎలక్షన్ ముందే కూడా అనౌన్స్ చేశారు. సో ఆ నేపథ్యంలో వల్లభనేని వంశీని నాలుగు నెలలు జైల్లో పెట్టగలిగారు. అయితే ఒక రకంగా దానివల్ల సింపతి కూడా వల్లభనేని వంశీకి వచ్చింది. అతని ఆరోగ్యం బాగాలేకపోవడం, అతను సరైన ట్రీట్మెంట్ తీసుకో తీసుకోవడానికి అలో చేయకపోవడం, ఓన్లీ గవర్నమెంట్ హాస్పిటల్లోనే తీసుకోవాల్సి రావడం. సో దీనివల్ల అతనికి ఒక రకమైన సింపతి అతని విషయంలో కానీ పోసాని కృష్ణమురళి విషయంలో కానీ అంతకుముందు వాళ్ళిద్దరి మీద ఉన్న వ్యతిరేకత వాళ్ళని హరాస్ చేయడం చూసి కొంత తగ్గింది. అంటే కోర్టుల్ని పనిచేయనీయకుండా వీళ్ళు బెయిల్ ఇస్తే కూడా మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళి అంత కక్ష పెట్టుకొని చేయాల్సిన అవసరం ఉంది అన్న అభిప్రాయాలు కూడా వచ్చాయి. ఏదేమైనా ఈ పర్టికులర్ కేసులో వల్లభనేని వంశీకి ఇంకొక ఐదు వారాల పాటు ఊరట అని చెప్పొచ్చు.